Guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇవాళ మా సపోటా చెట్టు చూపిద్దామనే ఈ వీడియో అనమాట. సపోటా కాయలు అయితే ఈసారి బాగా కాసాయి. ఎప్పుడు ఇన్ని రావు, ఈసారి అయితే బాగా పండ్లు అయిపోయి బాగా వచ్చాయి అన్నమాట. సో చూపిస్తాగండి మా సపోటా చెట్టు. ఇది మా సపోటా చెట్టు. ఇదండి కాయలు కనిపిస్తున్నాయా? సో కాయలు అయితే కోసి రెడీగా పెట్టిందనమాట, మేము తింటామని. నిన్న వస్తా అని చెప్పా కదా, సో అవి బాగా రెడీ చేసి పెట్టున్నారు. ఈసారి కాయలు కూడా చాలా ఎక్కువ బాగా కాసాయి అన్నమాట.
ఇదే మా చెట్టు అనమాట. ఎండలో సరిగ్గా వీడియో కూడా కవర్ అవ్వట్లేదు. ఇదండి చూసారా, కనపడుతున్నాయా? ఈ సైజులో ఉన్నాయి అన్ని కాయలు అయితే ఈ సైజులో వచ్చేసాయి. అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయన్నమాట గుత్తులు గుత్తులుగా. కొన్ని కింద కూడా రాలిపోతూ ఉన్నాయి. మార్నింగ్ నేను తిన్నాను కింద రాలిన పండు, సూపర్గా ఉండింది టేస్ట్ అయితే. సో చెప్పా కదా కోసి పెట్టున్నారు మేము రాకముందే ఇంట్లో ఉన్నాయని. సో అవైతే నేను చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయన్నమాట. సో గిన్నెకి నిండా కోసి పెట్టారు. చూడండి ఇవే అన్నమాట. అంటే చా ఈ ఇయరే బాగా కాసింది, కొంచెం బాగా లుక్ ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. ఈ పండ్లు బాగా కడుక్కొని తింటే హెల్త్కి చాలా మంచిది అని అంటారు. సో చూడండి, మా నాన్నమ్మ వలిచింది కదా నా కోసమే అనుకున్నాను. లాస్ట్కి చూస్తే మా తాత దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చేసారనమాట, నీకేం గాడు నువ్వు వలుచుకొని తిను అని. యాషుకైతే అస్సలు నచ్చలేదు ఇవి. సో ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు, ఛీ బాగలేదు అంటున్నాడు తినేసి. మూతి చూసారా ఎక్స్ప్రెషను. సో ఇంకా నేనే వలుచుకొని తింటున్నాను అనమాట. బాగున్నాయి. మీకే మీలో ఎవరికైనా సపోటా అంటే ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఉంటుందా సపోచ సపోటా చెట్టు? అదైతే ఊరికనే పెరిగిపోద్ది, వాటర్ కూడా అంత వేయలేదు అనుకుంటా. మేమేం దానికి అసలు వాటరే వేసి అసలు వేసి ఎన్ని రోజులు అవుతుందో, ఎప్పుడో రేర్గా వాటర్ వేస్తాం దానికి. సో అంతే, మ్యాక్సిమం మీకు టైం ఉన్నంతలో ఫ్రూట్స్ ఎక్కువ తినండి. ఎందుకంటే మనం ఫుడ్ తీసుకునే దానికంటే ఫ్రూట్సే చాలా హెల్తీ అన్నమాట మనకి. సో వీలన్నంత వరకు ఫ్రూట్స్ ఎక్కువ ఇంటేక్ చేసుకోండి.
అంతే ఈ వీడియో. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే do like, share and subscribe to my channel. Okay అయితే బాయ్ బాయ్.